హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. ఇవాళ మన ఫీల్డ్ వర్క్లో భాగంగా గోనెగండ్ల సరౌండింగ్ అన్న ఇది ఏ ఊరన్నా ఇది?
గొనేళ్ళు తిప్పనూరు గ్రామం,
తిప్పనూరు అనే గ్రామంలో ఉన్నాము. రైతు పేరు మీ పేరన్నా?
జయరాముడు సార్.
జయరాముడు. ఇది వచ్చేసి ఏ రకం మిరప పంట అన్న?
డబ్బి బ్యాడిగే
డబ్బీ బ్యాడిగి. సో దీనికి మీరు ఏ మందు స్ప్రే చేశారు రీసెంట్గా?
తాయంట సార్.
ట్రాజెంటా స్ప్రే చేశారు. స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది?
వారం రోజులైతే సార్.
వారం రోజులు అవుతా ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు, రైతు వచ్చేసి ట్రాజెంటా స్ప్రే చేసుకొని ఉన్నారు. ఇక్కడ డబ్బాలు కూడా కనబడతా ఉన్నాయి రైతు చేతిలో వచ్చేసి. సో ఇది స్ప్రే చేసిన ట్రాజెంటా స్ప్రే చేసిన వారం రోజుల తర్వాత నేను మీ మిరప పంటకు వచ్చాను. ఈ వారం రోజుల్లో మీరు ఏమేం తేడాలు గమనించినారు ఈ మిరప పంటలో?
నల్ల తామ్రం లేదు సార్, ఎర్ర నల్లి లేదు, కాపు సెట్టింగ్ అయింది.
నల్ల తామర లేదు, ఎర్ర నల్లి లేదు, కాపు సెట్టింగ్ అయింది.
అవును సార్.
అప్పుడు పూతలో ఎంత ఉండే నల్ల తామర?
పూతలోన బాగా నాలుగైదు ఉండే సార్.
నాలుగైదు ఉండే, అది క్లియర్ అయిపోయింది.
అవును సార్. కెన్న క్లియర్గా అయిపోయింది.
పైన కొనలు మారుతా ఉండేనా ఎర్ర నల్లి వల్ల ఏమన్నా?
మారుతూ ఉండే సార్, ఇట్లా వచ్చిండే సార్.
ఓకే, ఇట్లా వచ్చి ఉండే, అది క్లియర్ అయిపోయిందా?
అవును సార్. క్లియర్ కన్నా క్లియర్ అయిపోయింది.
ప్రజెంట్ ఏముంది?
ప్రయారిటీ ఇప్పుడు అయితే ఏం లేదు సార్, ఇంకా ఏమేం తేడా లేదు సార్,
ఏం లేదు తేడా, అంటే మొత్తం కంప్లీట్గా నల్లి నల్ల తామర పోయింది,
ఏమేం లేదు. కాపు సెట్టింగ్ కూడా బాగా అయింది.
కాప్ సెట్టింగ్. ఒకసారి మీరు చూడండి, ఇంతకుముందు రైతు స్ప్రే చేసి వారం అవుతా ఉంది. మీరు చూసినట్లయితే ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత నల్లి నల్ల తామర మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత చాలా చక్కటి పూత వస్తూ ఉంది. ఇమ్మీడియట్గా పూత కాస్త ఇగో కాయగా మారిపోతూ ఉంది, మీరు చూడొచ్చు ఇక్కడ.
కాపు సార్.
సో ఇది వచ్చేసి డబ్బి బ్యాడిగి, అంత సింపుల్గా ఏ మందుకు రియాక్ట్ అవ్వదు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ట్రాజెంటా స్ప్రే చేసిన వారం తర్వాత చాలా చక్కటి పూత మల్లెపూల వలె ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. అలాగే మీరు కింద చూసినట్లయితే కాపు సెట్ అవుతా ఉంది. చూడండి డబ్బి బ్యాడిగి కాపు ఎలా ఉందో. సో ఇది వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో రేట్ వచ్చేసి ఎంత ఉందన్న నలభై నుంచి యాభై వేలు పలుకుతా ఉంది ప్రజెంట్.
నలభై నుంచి యాభై వేలు అరవై వేల దాకా ఉంది సార్.
సో మీరు గమనించినట్లయితే పైన ఇమ్మీడియట్గా పూత వస్తూ ఉంది, ఆ పూత కాస్త పిందెగా మారి కాపుగా మారిపోతూ ఉంది. ఒకసారి గమనించండి. సో ఇదంతా చూసుకొని వస్తూనే ఉన్నాము మేము దగ్గర దగ్గర. ఇక్కడ గమనించండి ఒకసారి, మొత్తం పూత అండ్ పిందె ఇక్కడ గమనించండి, పూత పిందె ఇలా వస్తూ ఉందో మొత్తం. ట్రాజెంటా స్ప్రే చేసి కరెక్ట్గా వారం రోజులు. ఏమన్నా ఏమేమి తేడాలు గమనించినారు?
అవును సార్.
పూత ఎలా ఉంది? అంతకుముందు పూత ఎంత ఉండే మీ మిరప పంటలో?
పూత అంతకుముందు సార్ సన్నగా వస్తుండే, ఇప్పుడు ఘనంగా బాగా వచ్చింది.
ఓకే, ఘనంగా బాగా వస్తుందా?
పూత కూడా బాగా వచ్చింది సార్.
ఒకసారి ముందుకు రండి, ఒకసారి చూడండి ఎలా కాపు సెట్ అవుతా ఉంది. ఇది వచ్చేసి డబ్బీ బ్యాడిగి, దాంతోపాటు పైన గమనించండి ఒకసారి పూత పిందె, ఇది పూత కాస్త పిందెగా మారిపోతూ ఉంది ఇమ్మీడియట్గా, గమనించండి ఒకసారి ఇది. సో మీరు గమనించవచ్చు ఖచ్చితంగా ప్రజెంట్ ట్రాజెంటా స్ప్రే చేసిన రైతులు ఎవరైతే ఉన్నారో, ట్రాజెంటా ఎవరైతే ప్రజెంట్ రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారో, ప్రజెంట్ మిరప పంటలో వచ్చేసి మేజర్గా నల్లి నల్ల తామర అనేది ఉధృతి చాలా అధికంగా ఉంది. సో ఈ నల్లి నల్ల తామరకి ప్రజెంట్ ఏదన్నా మందులు బెస్ట్గా పనిచేస్తున్నాయి అని అంటే ఈ ట్రాజెంటా.
ప్రాజెక్ట్.